హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నమస్కారం. గౌరవనీయులైన కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ నా కృతజ్ఞతలు. మా 348 సర్వే నంబరు, ప్రశాంత్ నగర్ ఆలూరు రోడ్డు సర్వే నంబర్లో లక్ష్మీరెడ్డి గారు 348 సిలో గల భూమి ఎకరా 70 సెంట్లు మాత్రమే వాళ్ళకి చెందింది. అది లక్ష్మీరెడ్డి గారి కుమారుడు రామిరెడ్డి, రామిరెడ్డి కుమారుడు తిమ్మారెడ్డి, తిమ్మారెడ్డి కుమారులు మంతకాల రెడ్డి, బలరామరెడ్డి, శివశంకర్ రెడ్డి, వీళ్ళకి మాత్రమే ఎకరా 70 సెంట్లు సిలో సంబంధము. వీళ్ళు అందరూ కలిసి 1994లో మా తిమ్మారెడ్డి గారికి 90 సెంట్లు అమ్మినారు, రిజిస్ట్రేషన్ చేసినారు. ఆ 90 సెంట్లు అమ్మిన దానివల్ల అవతల భూమి కొలత తక్కువ వచ్చింటే ఇక్కడ 15 సెంట్లు ఇవతల పక్క వస్తుంది కాబట్టి శివశంకర్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి గారు ఇద్దరు కలిసి 40 సెంట్లు మాత్రమే సీలో అమ్మినారు. ఆయన నిన్న అంజయ్య గారు ఏమన్నారు, డబుల్ రిజిస్ట్రేషన్ అన్నారు. అది ఎటువంటి సంబంధం లేదు. సీలో మాత్రమే మా తిమ్మారెడ్డి గారు ఇద్దరు కలిసి అమ్మినారు. బిలో ఎటువంటి సంబంధం లేదు. తిమ్మారెడ్డి గారికి వచ్చేసి 342, 348 B1లో 3 ఎకరాల 42 సెంట్లు ఉంది. దీంట్లో కాలువ పోతూ మాకు B1లో 30 సెంట్లు మాత్రమే చేసినాడు. 30 సెంట్లు చేసినాడు B1లో. వెంకటరాముడికి 15 సెంట్లు, నాకు 20 సెంట్లు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీనివల్ల నిన్న అంజీ గారు డబుల్ రిజిస్ట్రేషన్ చేశారన్నారు. మేము 5వ తారీఖు 2వ నెల 24లో అప్పుడు కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ అర్జీ ఇచ్చాం, స్పందనలో ఇచ్చాం. వాళ్ళు మాకు స్పందించి రెవెన్యూ రికార్డు ప్రకారం మాకు న్యాయం చేయమని కోరగా, రెవెన్యూ రికార్డు ప్రకారం మున్సిపాలిటీ కమిషనర్ గారు ఎండోర్స్మెంట్ కాపీ ఇచ్చారు. సచివాలయం రిపోర్ట్ వచ్చింది, సర్వే రిపోర్ట్ ఇచ్చారు, ఎంఆర్ఓ గారు కూడా రిపోర్ట్ ఇచ్చారు, మున్సిపాలిటీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అది ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు నోటీసులు, మూడు నోటీసులు పంపించినా వాళ్ళు స్పందించలేదు, శివ వాళ్ళు స్పందించలేదు. ఇంటికి పోయి నోటీస్ కనిపించి కూడా వచ్చారు, స్పందించలేదు. మళ్ళీ మన ప్రజా దర్బార్ కలెక్టర్ గారు వచ్చిన తర్వాత మేము అర్జీ ఇవ్వడం జరిగింది. మాకు రెవెన్యూ రికార్డు ప్రకారం న్యాయం చేయాల్సిందిగా కోరినాము. ఆయన స్పందించి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, విఆర్ఓ గారు, సర్వే గారు అంతా నిన్న శనివారం 16వ తారీఖు స్పందించి మాకు న్యాయం చేసినారు. మా B1 చూపినారు. నిన్న ఆయన యూట్యూబ్ ఛానల్లోన దౌర్జన్యంగా పాల్పడినారు అన్నాడు. అది దౌర్జన్యం కాదు, ఆయన వాళ్ళు దౌర్జన్యంగా మా దాంట్లో పాల్పడినారు. మాకు వాళ్ళు సీలో ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది అన్నారు కదా, వాళ్ళు సీలోకి మేము పోవడం లే, మా B1లో కూడా మాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చేసింది. డబుల్ రిజిస్ట్రేషన్ చూపాను. ఇంకొకటి, వాళ్ళు ఆల్రెడీగా రత్న గానికి అమ్మిన 30 సెంట్లలోన డాక్యుమెంట్స్లో కరెక్ట్ సి అని ఉంది, వాళ్ళు C1 అని దిద్దినారు.
C1 అని వాళ్ళు తిద్దినారు, తప్పుడు ప్రచారము. ఇంతకుముందు మన రామ్ సుబ్బయ్య సీఏ గారు అయిపోయినారు, తుక్కుల నాగేంద్ర అయిపోయినారు, జగదీష్ గారు అయిపోయినారు, శ్రీరామ్ రెడ్డి గారు అయిపోయినారు, ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు అయిపోయినారు, నెల్గొండ ఎంపీపీ గారు అయిపోయినారు, శివరామరెడ్డి అయిపోయినారు, అందరూ పోయినా, అందరితో అయిపోయినా, ఈ ప్రజెంట్ ఎమ్మెల్యే అయిపోయినారు, సీనా అయిపోయినారు. మేము ఏం అడిగినా వాళ్ళందరితో పోయింటే మాకు రికార్డు ప్రకారంగా న్యాయం చేయండి అని అడిగినాం. రికార్డు ప్రకారంగా మాకు న్యాయం ఉంది. ప్రజెంట్ కౌన్సిలర్ అందరూ కూడా అయిపోయినారు. రామ్మూర్తి స్టోర్ మూర్తి కూడా రమేష్ అయిపోయినాడు, సప్ర హనుమంత్ అయిపోయినారు, మొత్తం ప్రతాప్ నా లాట్ ప్రతాప్ అయిపోయినారు, అందరూ అయిపోయినారు, A to Z అయిపోయినారు, అందరూ ఆమ్లెట్ మస్తాన్ అందరూ అయిపోయినారు. మాకు రికార్డు ప్రకారం అయినా దౌర్జన్యం చేస్తున్నారు. రికార్డు ప్రకారం మీది న్యాయం ఉంది అన్నారు. మేమేమంటున్నామంటే, మేము దలుచుకునేది ఏమంటే, మాకు రికార్డు ప్రకారంగా, రెవెన్యూ రికార్డు ప్రకారంగా సి మాకు ఎటువంటి సంబంధం లేదు. సిలో 75 సెంట్లు ఉందో 75 ఎకరాలు ఉందో మాకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు కొలిపించుకున్న బాధ్యత వాళ్ళది. B1 30 సెంట్లు మాత్రమే, మాకు ఎటువంటి సంబంధం. డబుల్ రిజిస్ట్రేషన్ మా తిమ్మారెడ్డి గారు ఏ దాంట్లో చేయలేదు, సిలోనే చేయలేదు, బిలోనే చేయలేదు. 48 సిలో ఇంజక్షన్ తెచ్చుకున్నామన్నారు కదా వాళ్ళు. C48 సిలో తెచ్చుకుంటే వాళ్ళు పొమ్మని మేము వద్దంలే. 348 B1లో మేము కూడా ఇంజక్షన్ మా రెడ్డి వాళ్ళు తెచ్చుకున్నారు, మాకు వచ్చింది. ఇది మాకు న్యాయం చేసేందుకు కోరుతున్నాము. స్టార్టింగ్ మేము రిజిస్ట్రేషన్ కాకముందు 6 మంత్ ముందు, మేము రిజిస్ట్రేషన్ చేయకముందు కూడా శివ గారికి ఫోన్ చేశాం. మీ రికార్డు ఏమైనా ఉంటే తీసుకురండి, శివ నీది భూమి అంటున్నారు అంటే మేము ఊర్లో ఏమైనా రెండు తూరు కాల్ చేసినా ఇప్పటికీ నా దగ్గర ఫోన్ కాల్ రికార్డు ఉంది. అంజి గారికి ఫోన్ చేశా, నాకు ఎటువంటి సంబంధం లేదు ప్లాట్ల స్థలాల గురించి అన్నాడు. నాతో ఇప్పటికీ రికార్డు వినిపించమన్నా వినిపిస్తా, ఫోన్లో రికార్డు ఇప్పటికీ ఉంది. వాళ్ళని అడిగే చేసినా, మనం ఎందుకు కొట్లాడాలో, గొడవ పడకూడదు, మీతో రికార్డు కన్నా మా తిమ్మారెడ్డి గారు కూడా ఫోన్ చేశారు, రాలేదు వాళ్ళు. ఆ రోజు వాళ్ళు వచ్చి రికార్డు చూపించింటే డబుల్ రిజిస్ట్రేషన్ తిమ్మారెడ్డి చేయించింటే మేము డ్రాప్ అయ్యేవాళ్ళు. డబుల్ రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి సింగిల్ రిజిస్ట్రేషన్ ఉంది కాబట్టి మేము చేయించుకున్నాం. ఇది మా గుంతకల్ శాసనసభ్యులైనటువంటి మా బావగారు జయరాం గారు, గుంతకల్ ఇన్ఛార్జి అయినటువంటి నారాయణ స్వామి గారు, మన శ్రీనివాసులు గారు అందరూ రికార్డు ప్రకారంగా న్యాయం చేయాల్సిందిగా కోరింటే వాళ్ళు వెనకనే స్పందించి మాకు రికార్డు చూసిన తర్వాత అధికారులందరికీ, పై అధికారులందరికీ, కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఎవరు డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉంటే రెవెన్యూ రికార్డు ప్రకారం న్యాయం చేయాల్సిందిగా చెప్పినారు. వాళ్ళు మాకు స్పందించి ఎందుకనే మా రికార్డు ప్రకారంగా న్యాయం చేసినారు అధికారులు. వాళ్ళ ద్వారా మాకు న్యాయం జరిగింది. వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మాకు శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరాం గారు మాకు రికార్డు ప్రకారంగా న్యాయం చేసి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఫోన్ చేసి, విఆర్ఓ గారికి అందరికీ ఫోన్ చేసి, సర్వే గారికి రికార్డు ప్రకారంగా ఎవరికి న్యాయం ఉంటే వాళ్ళకి చేయవలసిందిగా చెప్పినారు. కాబట్టి వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతూ ముగించుకుంటున్నాం. మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. న్యాయం చేసినారు మాకు.
నమస్కారం. నిన్నటి రోజు అనగా శనివారం ఉదయం కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, గుంతకల్ ఎంఆర్ఓ గారు ఆదేశాల మేరకు పట్టణంలోని గుంతకల్ గ్రామ పొలం ప్రశాంతి నగర్లో సర్వే నెంబర్ 348 A1 B1 C1ల భూమిలో కొలతలను గుంతకల్ మండల సర్వేయర్ సర్వే చేయడం జరిగింది. గుంతకల్లు పట్టణం, గుంతకల్లు మండల సర్వేయర్ గతంలో కూడా A1 B1 C1లో సర్వే చేసి మాకు రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కలెక్టర్ గారు మేము ఇచ్చిన అర్జీకి స్పందించి మళ్ళీ సర్వే చేయించినందుకు కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. కలెక్టర్ గారు గుంతకల్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల వేదికలో పరిష్కారం చేయాలని కలెక్టర్ గారికి మేము అర్జీ ఇవ్వడం జరిగింది. అయితే శివ, అంజీ అను వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిన మాటలు అబద్ధపు మాటలు. ఎందుకంటే భూమి రికార్డుల ప్రకారం 1974లో సబ్ డివిజన్ చేసిన రికార్డుల ప్రకారం సర్వేయర్ గారు సర్వే చేశారు. మా స్థలం 348 B1లో మాకు 35 సెంట్లు ఉన్నది. ఈ భూమికి సంబంధించిన అన్ని రికార్డులు మా దగ్గర ఉన్నాయి. అయితే శివ అను వ్యక్తికి 348 సిలో 40 సెంట్ల భూమి మాత్రమే ఉన్నది. కానీ పక్కనే ఉన్న మా స్థలం 348 B1లో మాకు సంబంధించిన 35 సెంట్ల భూమిని ఆక్రమించుకోవడానికి దౌర్జన్యాలకు ఎన్నోసార్లు పాల్పడినారు గతంలో కూడా. ఈ విషయం పైన అప్పటి కలెక్టర్ గారు, ఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, పట్టణ వన్ టౌన్ సిఐ గారికి వీళ్ళందరికీ ఫిర్యాదు చేసి అప్పటి ఉన్న అధికారులు కూడా మాకు న్యాయం కల్పించినారు. అప్పటి అధికారులు అందరూ స్పందించి మున్సిపాలిటీ అధికారులు, రెవెన్యూ అధికారులు భూమి రికార్డుల ప్రకారం మాకు న్యాయం చేసి ఉన్నారు. ప్రస్తుతం ఉన్నత అధికారులు ఇరువురి ఆ రికార్డులను పరిశీలించి భూమి రికార్డుల ప్రకారం న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ విషయమై అర్జీ ఇచ్చిన వెంటనే కలెక్టర్ గారు స్పందించి పరిష్కారం దిశగా చూపినందుకు కలెక్టర్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా తిమ్మారెడ్డి గారి భూమి 348 బిలో 3 ఎకరాల 47 సెంట్ల భూమి ఉన్నది ఆయనకి. అయితే దాంట్లో 35 సెంట్ల భూమి B1లో ఉంది, B2లో 60 సెంట్లు కాలువ పోయింది, B3లో 2 ఎకరాల 42 సెంట్లు భూమి ప్లాట్లుగా వేశారు. అయితే సిలో ఎలా తిమ్మారెడ్డి గారికి సంబంధం వచ్చిందంటే 348 సిలో గతంలో ఉన్న శివశంకర్ రెడ్డి వాళ్ళ నాయన దగ్గర నుండి తిమ్మారెడ్డి గారు 1994లో తిమ్మారెడ్డి గారు అప్పటి 1 ఎకరా 75 సెంట్లలో 60 సెంట్లు కాలువ పోయింది. 1 ఎకరా 15 సెంట్లు శివశంకర్ రెడ్డికి సంబంధించిన భూమి ఉంటే దాంట్లో 90 సెంట్లు తిమ్మారెడ్డి గారు, ముసలిరెడ్డి గారు తిమ్మారెడ్డి గారు అప్పటి 90 సెంట్లు కొన్నారు. కొన్నందున 75 సెంట్ల భూమి C3లో 75 సెంట్ల భూమిని కొంగనపల్లి వాళ్ళు ప్లాట్లు వేసి అప్పట్లోనే 70 సెంట్లు అమ్మినారు. సిటీలో 60 సెంట్లు పోగా శివశంకర్ రెడ్డికి 20 సెంట్లు మిగులుతుంది, తిమ్మారెడ్డి గారికి అదే భూమిలో 15 సెంట్లు మిగులుతుంది. ఇద్దరు కలిసి 40 సెంట్ల భూమిని, రతన్ లాల్కి అమ్మడం జరిగింది, షేక్ అహ్మద్కి అమ్మడం జరిగింది. ఆ తర్వాత బుసిరెడ్డి అన్నైన వెంకట శివారెడ్డి గారికి వాళ్ళ షేక్ మహమ్మద్ జీపీ చేసి తర్వాత శివ గారు కొన్నారు. ఈ విషయం మా దగ్గర మాకు సంబంధించిన భూమి అయితే 348 B1లో 35 సెంట్లు మాత్రమే మాకు సంబంధించిండేది. 348 C1లో ఎటువంటి సంబంధం లేదు. మాకు ఉన్నది 348 B1లో 35 సెంట్ల భూమి మాకు ఉన్నది. 40 సెంట్లకు సంబంధించి మా భూములకు అక్రమంగా రావడం ఇది దౌర్జన్యం చేసినట్లు అవుతుంది. ఇది అన్యాక్రాంతం చేయడానికి ఇలాంటి పూనుకోవడము మానుకోండి. ఇలాంటి మాటలు కూడా అబద్ధం మాటలు మాట్లాడము తగదు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయితే 70 సెంట్ల భూమి అని వాళ్ళు అంటున్నారు శివ అంజి వాళ్ళు. ఆ 70 సెంట్ల భూమి ఎక్కడుందా అనేది బుసిరెడ్డి గారిని అడగాల్సి వస్తుంది. తిమ్మారెడ్డికి సంబంధించిన 40 సెంట్ల భూమి మాత్రమే తిమ్మారెడ్డి ఇద్దరు కలిసి, తిమ్మారెడ్డి గారు శివశంకర్ రెడ్డి కలిపి అమ్మిన డాక్యుమెంట్ ప్రకారము 40 సెంట్లు మాత్రమే ఇద్దరు అమ్మినారు. అయితే శివశంకర్ రెడ్డి మాత్రమే 348 సిలోనే మళ్ళీ 30 సెంట్లు అమ్మినాడు. అసలు భూమే లేనిది శివశంకర్ రెడ్డి అమ్మినాడు. షేక్ మహమ్మద్ రాయించుకోవడం ఎలా రాయించుకున్నాడు అనేది కూడా ఇది గమనించాలని నేను ఈ సందర్భంగా తెలుపుతున్నాను. ఈ సందర్భంగా తెలియజేయడం అనగా డబల్ రిజిస్ట్రేషన్ అని చెప్పడము వారి విజ్ఞప్తికే తెలుసాలి. డబుల్ రిజిస్ట్రేషన్ ఇక్కడ కాలేదు. తిమ్మారెడ్డి గారు చేసిందే ఒక్క రిజిస్ట్రేషనే. అది మాకు 35లో 35 సెంట్లు మాత్రమే మాకు 348 B1లో మాకు 30 సెంట్లు ఫస్ట్ రిజిస్ట్రేషన్ మాకు చేశాడు. డబుల్ రిజిస్ట్రేషన్ చేయలేదు. ఇది రికార్డులు కూడా మీరు రికార్డు కూడా పరిశీలించి మాకు న్యాయం చేయాలని అధికారులను కోరుతున్నాము.